ఇప్పటికే గణేష్ నిమజ్జనం సందర్భంగా భారీగా జనం ట్యాంక్ బండ్ వద్దకు చేరుకున్నారు. అలాగే బడా గణేష్ నిమజ్జనం పూర్తిగా చాలా ఘనంగా పూర్తయిపోయింది. సో ఇప్పుడు ఇంకా చాలా గణనాథుల శోభాయాత్ర జరుగుతోంది. సో అక్కడ నుంచి మనకి విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర ఉన్నారు. విశాల్ గారు చెప్పండి, ప్రస్తుతం అక్కడ ఎలా ఉంది పరిస్థితి? ఎన్నెన్ని విగ్రహాలు ఇప్పటికి నిమజ్జనం జరిగాయి?
శోభయాత్రగా వినాయక వినాయక విగ్రహాలు నిమజ్జనం కోసం వస్తున్నాయి. ఇక మనం ఒకసారి విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఆ మధ్యాహ్నం వరకు కొంత స్లోగా ఉన్న ఈ వినాయక నిమజ్జనం ఆ మధ్యాహ్నం తర్వాత అంటే మూడు గంటల తర్వాత వినాయక నిమజ్జనం ఊపందుకుంది. తీరొక్క విభిన్న రూపాలలో మండపాలలో కొలువుదీరిన వినాయక విగ్రహాలన్నీ కూడా హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం కోసం తరలి వస్తున్నాయి. ఇక వినాయక నిమజ్జనాలను చూసేందుకు ప్రజలందరూ కూడా హుస్సేన్ సాగర్ దగ్గరికి భారీగా తరలి వచ్చారు. కుటుంబ సమేతంగా ఈ వినాయక నిమజ్జనాల చూడాలి, తనివి తీరా చూడాలి, అదేవిధంగా ఎంజాయ్ చేయాలంటూ కూడా కుటుంబ సమేతంగా తమ పిల్లలను తీసుకొని ఆ ప్రజలు హుస్సేన్ సాగర్ దగ్గరికి వచ్చారు. ఇక మరికాసేపట్లోనే బాలాపూర్ గణేష్ కూడా హుస్సేన్ సాగర్ దగ్గరికి చేరుకోబోతుంది. ఇక్కడ హుస్సేన్ సాగర్ చేరుకున్న తర్వాత ఆ బాలాపూర్ వినాయకుడు కూడా నిమజ్జనం జరుగుతుంది. ఇక ఇక ఈరోజు మూడు గంటల తర్వాత వినాయక నిమజ్జనం అనేది ఊపందుకుంది. ఇక ఈ వినాయక నిమజ్జనం కార్యక్రమం రేపు మనకి రేపు మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. మొత్తం ఆ ఇన్ని దాదాపు నవరాత్రులు మండపాలలో పూజలు అందుకున్న వినాయకుడు ఆ నవరాత్రులు పూజ ముగించుకొని ఇప్పుడు గంగ ఒడికి చేరేందుకు సిద్ధమయ్యారు. ఇక మండపాల నిర్వాహకులు కూడా గణనాథులని ఆ ఆట పాటలతోటి అదేవిధంగా డప్పు డప్పు వాయిద్యాలతోటి ఆ వైభవంగా వీడ్కోలు పలుకుతూ ఆ గంగ ఒడికి చేరుస్తున్నారు. ఇక ఈరోజు ఆ రాత్రి రాత్రి సమయానికి ఇంకా మరింత ఎక్కువగా విగ్రహాలు హుస్సేన్ హుస్సేన్ సాగర్ కి తరలి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విభిన్న విగ్రహాలన్నీ కూడా ఒకే చోట ఆ నిమజ్జనం కోసం వస్తాయి కాబట్టి ఇక్కడైతే అన్ని విగ్రహాలను ఇక్కడి నుంచే చూడొచ్చు అని భావిస్తుంటారు. మనతో పాటు కొంతమంది ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్మంఘాట్.
కర్మన్ఘాట్ నుంచి.
కర్మన్ఘాట్ నుంచి వచ్చారా? ఎట్లా అనిపిస్తుంది వినాయకుడి ఫెస్టివల్ నిమజ్జన కార్యక్రమం మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
మా వినాయక ఫెస్టివల్ ఏమో మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మేము అందరం కలిసిమెలిసి ఉంటాం వినాయక చవితికి అందరం.
మామూలుగా ఫ్రెండ్స్ అందరము వినాయక చవితికి ఎక్కువ కలుస్తుంటారు. ఎట్లా ఈ నవరాత్రులు ఎట్లా గడిపారు మీరు వినాయకుడు? మీరు పెట్టారా వినాయకుడిని?
మేము వినాయకుడిని పెట్టి నైన్ నైన్ ఫీట్ వినాయకుడిని పెట్టినాం మేము. మా వినాయకుడు అయితే మొత్తం సింహాలతో ఉంటుంది, మస్తు పెద్దగా ఉంటుంది. ఇంకా మేము అయితే వినాయకుడిని తీయలే, మేము దీక్షలు ఉన్నాం ఇప్పుడు. ఇంకా త్రీ డేస్ తర్వాత వినాయకుడిని తీస్తాం. మా ఇంటికాడ సర్నగర్లో ఇస్తాం మేము వినాయకుడిని.
యూత్ యూత్ ఎక్కువగా వినాయక పండుగను ఇష్టపడతారు. ఎందుకని ఎందుకు నిమజ్జన కార్యక్రమం ఎక్కువ ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తుంటారు మీరు?
ఎందుకంటే మేము సంతోషంగా ఉంటాం, అప్పుడు ఫ్రెండ్స్ అందరు వస్తారు, మంచిగా తొమ్మిది రోజులు పూజలు చేసుకుంటా మంచిగా ఉంటాం, అందుకనే పూజలు చేస్తాం.
ఈ ఇయర్ ఏది పెద్ద బెస్ట్ వినాయకుడు ఏది అనిపించింది మీకు ఈ చూసిన ఇంతవరకు చూసిన దాంట్లో?
ఇది అంటే
ఖైరతాబాద్ చూసారా?
మన
మన
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రామంతాపూర్ అన్న.
ఎట్లా ప్రతి సంవత్సరం వస్తుంటారా వినాయక నిమజ్జనం?
ప్రతిసారి వస్తుంటాం, మేము కూడా పెడుతుంటాము. ఈసారి ఒక వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చినాం అనమాట, అంతే.
అవునా? ఎట్లా అనిపిస్తుంది వినాయక నిమజ్జనం చూడడానికి వచ్చినప్పుడు?
మాకు ఎవ్రీ టైం మంచిగా ఉంటుంది అన్న, హైలైట్ అనిపిస్తుంది. మాకైతే బేగం బజార్ గణేష్లు మస్తు అనిపించినాయి ఈసారి. ఖైరతాబాద్ కూడా మార్నింగ్ వచ్చినాం, తొందర అయిపోయింది నిమజ్జనం కూడా. జై బోలో గణేష్ మహారాజ్కి.
హైదరాబాద్ వనస్థలి వనస్థలిపురం నుంచి వచ్చాం. చాలా బాగుంది ఈ సంవత్సరం కూడా వినాయకుడు చాలా చాలా మాకు కూడా బాగుంది, చాలా చూసాము. మేము ఉదయం మూడు గంటలకు వచ్చినాము. కాబట్టి ఇక్కడ వినాయకులు నిమజ్జనానికి మనకు ఇంతంత వైభవంగా మన తెలంగాణ ప్రపంచంలో ఉన్నటువంటి బాలానగర్ గణేష్, ఖైరతాబాద్ గణేష్ వారికి మన ఎక్కడ చూడండి చాలా మనకు విశేషంగా ఈరోజు చాలా బాగుంది గణేష్. కాబట్టి మనందరం కూడా ఇంతింత వైభవంగా మళ్ళీ పునరుద్ధరణ చేయాలని మన రాష్ట్ర మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, వరువులకి అందరికి కూడా వారికి వినాయక సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. చాలా బాగుందండి. ఏ డిస్ట్రిక్ట్ చాలా వినాయకులు కూడా ఇంకా వస్తున్నాయి కాబట్టి మాకు చాలా సంతోషము. కాబట్టి వారికి.
రైట్, ఇన్ని రోజులు తమ మండపాలలో నవరాత్రుల పాటు విగ్రహ తమ మండపాల్లో పెట్టిన వినాయకులకి పూజలతో ఆరాధించిన నిర్వాహకులు ఆ ఈరోజు గణన గంగా ఒడికి గణనాథుని చేరుస్తున్నారు. ఇక ఈ రోజు హుస్సేన్ సాగర్ దగ్గర మొత్తం ఆ నిమజ్జనం కోసం తరలి వచ్చే వినాయకులతోటి ఒక సందడి వాతావరణం నెలకొంటుంది. మేడం చెప్పండి మేడం, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అల్వాల్ నుంచి వచ్చామండి. చాలా బాగా అనిపిస్తుంది. చాలా ఎవ్రీ ఇయర్ వస్తాము.
ఈసారి వస్తారా? ఈసారి
లాస్ట్ ఇయర్ మిస్ అయింది, ఈ ఇయర్ బాగా ఎంజాయ్ చేస్తాం.
అన్ని మండపాలకి వెళ్ళి వినాయకులను చూడలేని వారికి ఒక మంచి స్పాట్ అనుకోవచ్చా?
అవును, ఇదే మెయిన్ స్పాట్. Because ఎక్కడైనా మిస్ అయినా కానీ ఇవి డైరెక్ట్గా చూడొచ్చు, అదొక హ్యాపీనెస్ బాగుంటుందని. ఖైరతాబాద్ చూసాము, తర్వాత వైఎంసీఏ చూసాము, అన్నీ చూసాము. And waiting for some other Vinayakas.
Right, ఇది ప్రస్తుతం హుస్సేన్ సాగర్ దగ్గర నిమజ్జనం కోసం తరలి వస్తున్న వినాయకులతోటి మొత్తం సందడి నెలకొంది. ఇక గత ఏడాది మనకి హుస్సేన్ సాగర్ లో పదిహేను వేల విగ్రహాలు ఒక్కరోజే నిమజ్జనం జరిగాయి. ఈసారి ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా హైదరాబాద్ సిపి అన్నారు. ప్రస్తుతం హుస్సేన్ సాగర్ దగ్గర ఎన్టీఆర్ మార్గ్ లో నిమజ్జనం కోసం వస్తున్న గణనాథులతోటి మొత్తం ఒక సందడి నెలకొంది. ఆ ప్రతి ఒక్కరు కూడా అంటే మండపాల దగ్గరికి వెళ్ళి చూడలేని వారందరూ కూడా హుస్సేన్ సాగర్ దగ్గరికి వస్తే చాలు ప్రతి ఒక్క విభిన్న రూపాలలో కొలువుదీరిన వినాయకులని చూసే అవకాశం మనకి హుస్సేన్ సాగర్ దగ్గర కదులు కలుగుతుందని కూడా ప్రజలు భావిస్తారు. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం సామూహిక నిమజ్జనం అంటే పదకొండవ రోజు హుస్సేన్ సాగర్ దగ్గరికి వచ్చి ఇక్కడ విభిన్న రూపాలలో ఆ కొలువుదీరిన వినాయకులు నిమజ్జనం కోసం వస్తాయి కాబట్టి ఇక్కడ అన్ని విగ్రహాలని ఒకే చోట చూసుకునే అవకాశం మనకి హుస్సేన్ సాగర్ దగ్గర ఉంటుందని ప్రజలు ప్రతి ఏడాది సామూహిక నిమజ్జనం అంటే పదకొండవ రోజు వినాయకుని ప్రతిష్ఠించిన తర్వాత పదకొండవ రోజు హుస్సేన్ సాగర్ దగ్గరికి కుటుంబ సమేతంగా పిల్లలని అందరినీ తీసుకొని ఆ వినాయక నిమజ్జన కార్యక్రమాలని ఇక్కడ పాటలని అదేవిధంగా డప్పులని వీటన్నిటిని కూడా చూసి ఎంతో ఎంజాయ్ చేస్తుంటారు. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
ఎట్లా అనిపిస్తుంది వినాయకుడి పండుగ వచ్చినప్పుడు మీకు?
तेलुगु नहीं आता मेरे को।
हिंदी में बोलो, कैसे लगता है आपको गणेश फेस्टिवल?
अच्छा लगता है, अच्छा लगता है।
आप किधर से आया?
मैं आ, महाराष्ट्र से हूँ।
ये पहली बार आया आप हुसैन सागर?
नहीं, दूसरी बार है।
कैसे लगता है आपको निमज्जन देखे ఫ్యామిలీ के साथ पूरा?
अच्छा लगता है बोल के तो दूसरी बार आई हूँ। हाँ, पूरा फैमिली के साथ।
రైట్, ఇది ఎవరు ప్రతి ఒక్కరు కూడా హుస్సేన్ సాగర్ దగ్గరికి వస్తే ఒక మంచి అనుభూతి కలుగుతుంది. వినాయకులని విభిన్న రూపాలలో కొలువుదీరిన వినాయకులని ఒకే దగ్గరికి వస్తాయి. వాటన్నిటిని చూడడం ద్వారా ఒక మంచి అనుభూతి కలుగుతుంది. అదేవిధంగా నిమజ్జన కార్యక్రమాన్ని కూడా చూసి ఆ ఒక ఆస్వాదిస్తామనే ఒక అభిప్రాయాన్ని ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు. ఆ చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఉప్పల్ నుంచి వచ్చినాం.
ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మీకు వినాయకుడి ఫెస్టివల్?
ఉప్పల్. బాగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుంది. ఎట్లా అంటే ఇదే ఫస్ట్ టైం ఇక్కడ రావడం?
కాదు, ఐదు సార్లు వచ్చినాం, ఫైవ్ డేస్.
ఐదు సార్లు వచ్చినావా? అంటే అన్ని విగ్రహాలు కూడా ఇక్కడికే వస్తాయి. ఎట్లా ఇది ఒక మంచి స్పాట్ అనుకోవచ్చా మనం?
అంత పర్వాలేదు. ఈసారి పూజ బాగా బాగా అయింది, బాగా జరిగింది.
బాగా జరిగినాయి అంటారా? రైట్, ఇది ప్రస్తుతం ఆ హుస్సేన్ సాగర్ ఎన్టీఆర్ మార్గ్ దగ్గర నిమజ్జనం కోసం వస్తున్న గన్నాదులతో ఒక మొత్తం ఒక సందడిగా మారిపోయింది.
ఒకసారి జరగనా మాట్లాడము.